హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇక నేనైతే ఇంకా పొద్దుట్టే మొదలుపెట్టానండి ఇంకా ఇల్లు క్లీనింగ్స్ అయితేని. ఇప్పుడైతే ఇదైతే తుడుచుకుంటున్నాను. ఇప్పుడు మా చిన్నోడైతే వెళ్ళిపోయాడు, లోపలైతే చేశాను. ఇదైతే వెళ్ళిన తర్వాత చేద్దాంలే అని చెప్పి వాడు వెళ్ళిన తర్వాత వాడికైతే టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేసాను ఈరోజు, ఎందుకంటే రాత్రి వచ్చాం కాబట్టి. వాడికైతే టిఫిన్ అయితే పెట్టేసేసి ఇంక నేనైతే నా పనిలోకి అయితే దిగానండి. ఇంక ఇక్కడ వచ్చి ఇంక ఇదైతే మామూలు తుడిచిపెట్టుకుంటున్నాను. ఇంక భోజనాలు అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఇప్పుడు దేవుడి గది అయితే చేసుకుని ఇంక మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత అయితే కడుక్కుంటాను, ఎందుకంటే వాతావరణం కూడా బాగాలేదు, మళ్ళీ ఇప్పుడు కడిగినా పోతుంది కదా అని చెప్పేసి. ఇంకా అంత ప్రస్తుతానికి అయితే మామూలుగా తుడిచేసుకుని తర్వాత చేద్దామనేసి. ఇంక ఇది అయిపోయిన తర్వాత అయితే ఇంక స్టవ్లు వంటగది కూడా చాలా గత్తరగా ఉంది, ఇంక అందుకని చెప్పి ఇంక నైట్ అయితే గిన్నెలు అయితే తోమేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఎడిటింగ్ అది చేసేసరికి ఇంక ఇక్కడైతే స్టవ్ అయితే కడుక్కుంటున్నాను. ఇంక కొంచెం ఇవాళ రేపు కొంచెం మళ్ళీ నాకు అలవాటు పడాలండి. ఇక్కడ అలవాటు పడేదాకా కొంచెం కొత్తే, ఎందుకంటే అక్కడైతే మా అమ్మ అయితే చేసి పెట్టేది, నేనేముంది ఏమన్నా అన్నీ చేసేస్తే నేను జస్ట్ కూర అయితే వండేదాన్ని అంతే. ఇంక అంతకంటే నాకు ఇంకే ఏ పని లేదు. పిల్లల్ని చూసుకోవడం, క్యారేజీలు, స్కూలు అంతా మా అమ్మాయి చూసుకుంటేది. ఇంక ఇక్కడికి వచ్చిన కానీ మళ్ళీ నాకు కొంచెం కొత్తగా అయితే ఉంటుంది అన్నీ, అంటే నా రొటీన్లో మళ్ళీ నేను రావాలంటే నాకు కొంచెం టైం పడుతుంది, ఒక రెండు రోజులు. ఇంక ఇక ఇలాగే ఇంక రేపు శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి ఇంకా కొంచెం ఇల్లు అది కూడా కొంచెం దులుపుదామని, అంటే పది రోజులు అయిపోయింది కదండి, కొంచెం బూజులు అయితే పట్టినాయి. ఇంక బెడ్షీట్లు అవి మార్చడం ఇంక అన్నీ చేసుకునే లోపు ఇంకా కూరగాయలు ఆయన అయితే వచ్చారు. మేము రామచంద్రపురం నుంచి తెచ్చేసుకుంటామండి, ఈయన బయటకు వెళ్తారు కాబట్టి వచ్చేటప్పుడు అయితే తెచ్చేస్తారు. ఇంకెందుకులే బండి అయితే వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా ఈ వేళకి తీసేసుకుందాంలే అని చెప్పి కూరగాయలు అయితే తీసేసుకున్నాను. ఇంక ఈ లోపు మా మల్లి చెట్టు పువ్వులు అయితే మేము వచ్చేసరికి ఎన్ని పువ్వులు రాలిపోయినాయండి, చాలా పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా పైన అయితే చాలా పువ్వులు ఉన్నాయి. ఇంకా కోద్దాంలే ఫస్ట్, తర్వాత కోద్దాంలే ఇంకా అని చెప్పేసి ఇంక దాని జోలికైతే వెళ్ళలేదు. ఇంక నేను తర్వాత వచ్చేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి శుభ్రంగా దేవుడి గది అయితే తీ సామాను అంతా తీసేసుకుని మాపది పెట్టేసుకున్నాను. మాపది పెట్టేసుకుని ఇంకా సామానం అయితే తీసి, ఎందుకంటే రో ఒక రోజు చేసింది పది రోజులు అంటే కష్టం, కొంచెం బాగోదు కాబట్టి ఇంక ఈ దేవుడి గది అయితే పని చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ నాకు కొంచెం బెంగగా కూడా ఉంటుంది, ఎందుకంటే మా మాన్యమ్మ బాగా అలవాటు అయిపోతుంది కదండి వచ్చినప్పుడల్లా, ఇంకా అత్త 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 అని కూడా తిరుగుద్ది. తర్వాత మా పెద్దోడు కూడా వెళ్ళాడు. ఇంకా అందరూ ఒకసారి ఇంచుమించు ఒక రోజు రెండు రోజులు గ్యాప్లో వెళ్ళారు. మేము కూడా ఇక్కడికి వచ్చాం కాబట్టి నాకు కూడా కొంచెం ఫాస్ట్గా అయితే చేయలేకపోతున్నాను, కొంచెం అలవాటు తప్పింది. ఒక రెండు రోజులు సెట్ అయిపోతాను. ఇంకా ఎప్పుడు నాతోటే ఉన్నట్టు ఉంటుంది. ఇంక లెగ్సిన వెంటనే నా దగ్గరికి వచ్చేసేది అత్త అత్త అని. ఇంకా అలాగా అలా అలవాటు అయిపోయింది. మా తమ్ముడు కూడా అలాగక్క ఇలాగక్క నాకు కూడా, మా మరదలు అయితే చెప్పక్కర్లేదు, మా పిల్లలు ఎలా ఉంటారో తను కూడా నాతోటి అలాగే ఉంటుంది. అంటే కొత్తగా అని ఫీల్ అవ్వదు, ఒకవేళ నేను మా మరదలు అన్నట్టు ఉండదు, నేను ఆడపడుచు అని తను ఫీల్ అవ్వదు, నేను మరదలు అని నేను ఫీల్ అవ్వను.
ఇంక ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా అక్కడ ఏదో ఇంకా అలా అయిపోయింది. మళ్ళీ వస్తారులేండి, మళ్ళీ కార్తీక మాసంలోనో దసరాకు మళ్ళీ వస్తారు. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంతే. కాకపోతే కొంచెం ఎక్కువ ఉండడం వల్ల మాకు కొంచెం వాళ్ళకి అక్కడ ఇబ్బందే. మా తమ్ముడు అయితే పాపం చాలా డల్లాగా వెళ్ళాడు, వాడు ఎప్పుడు అలాగే వెళ్తాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా శివయ్యనైతే మేము బియ్యంలో అయితే పెట్టాము. ఒక ఆయన చెప్పారు మాకు ఇంతకుముందు, ఏమనంటే ఎప్పుడైనా మీరు ఎవరో లేనప్పుడు అభిషేకం చేయటం కుదరదు కాబట్టి అభిషేకం అంటే వాటర్ తోటి చేస్తామండి, కొంచెం ఇంపార్టెంట్ డేస్లో మాత్రం పాలతోటి పళ్ళతోటి చేస్తాం. అప్పుడు ఆయన అన్నారు కొంచెం బియ్యంలో పెట్టేసి వెళ్ళండి, అలా వదిలేయొద్దు అని చెప్పి. మేము అప్పటి నుంచి అలా చేస్తున్నాం. ఇక్కడ నా పూజ అయితే అయిపోయింది, ఇంకా సింపుల్గానే చేసేసుకున్నాను, ఎందుకంటే నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా అలాగే క్యారేజీ కూడా పెట్టాలి మా వాడికైతేని. ఇంకా అందుకని చెప్పి ఇంకా దొండకాయని కొంచెం పెసరవడియాలు ఉంటే అవి వేసి కొంచెం కర్రీలాగా అయితే చేశాను. ఇంకా అయితే తర్వాత వచ్చేసి కంద అయితే ఉండిపోయింది నేను ఊరు వెళ్ళక ముందుది, అది అయితే పాడైపోతుందని చెప్పేసి ఇంకా అది కూడా పులుసు కింద చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వాడి క్యారేజీ అయితే పెట్టి ఈయనకైతే ఫోన్ చేయాలి, ఈయన బయటకు అయితే వెళ్ళారు. ఇంకా ఫోన్ చేసి క్యారేజ్ అయితే ఇచ్చేసి ఇంక నేను మొత్తం పనులన్నీ అయితే మొదలు పెట్టాలండి ఇప్పుడైతే. ఇంకా ఇంకా చాలా పనులే ఉన్నాయి, చాలా చిరాగ్గా అయిపోయింది కదా. ఇంకా ఇంక రేపు శ్రావణ శుక్రవారం కూడా కాబట్టి ఇంక నేనైతే ఇంకా మా అమ్మకైతే ఫోన్ చేశాను, రేపు రండి అమ్మ ఇంకా ఒకదాన్నే ఉండలేకపోతున్నానని చెప్పి. ఇంకా అలాగే ఈరోజు అత్తయ్య గారు కూడా వచ్చేస్తారు, ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు కూడా వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు, మళ్ళీ కొంచెం ఇంట్లో బాగుంటుంది కదా అందరూ ఉంటేనని చెప్పేసి వాళ్ళు ఇవాళే రమ్మన్నాను. ఇంక ఇవాళ నాకు కూడా పని ఉంది అనేసి ఇంక మా అమ్మ రేపు అయితే వస్తానంది. ఇంకా ఈ రెండు రోజులు నాకు కొంచెం ఇలాగే కొత్తగానే ఉంటుంది కాబట్టి అలవాటు అయిపోద్దిలేండి. ఇంకా ఇక్కడైతే ఇంక నేనైతే వంట అయితే చేసేసుకుని ఇంక నేను కూడా భోంచేసేసి ఇంకా అప్పుడు మిగతా పనులు అయితే మొదలు పెడతాను. కొంచెం ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటానంటే నీట్గానే ఉంది, వెళ్ళేటప్పుడే క్లీన్ చేసాను. కానీ ఇంకా వాడట్లేదు కదా, పది రోజులు అయిపోయింది కాబట్టి ఇంకొకసారి అది కూడా పై పైన అయితే క్లీన్ చేసుకుని ఇంకా అప్పుడు కూరగాయలు సర్దుదాంలే అని చెప్పి ఇంక కూరగాయలు కూడా సర్దలేదు. కూరగాయలు తీసుకొచ్చారు, ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే నేనైతే భోజనం అయితే చేస్తున్నాను. ఇంక నా భోజనం అయిన తర్వాత ఇంకా బయట పనులన్నీ చేసుకోవాలి. అలాగే కొంచెం బయటికి వెళ్ళి పని కూడా ఉంది ఈరోజు కూడాని. ఇంకా ఈ ఈరోజు బయటికి వెళ్ళి పని ఉంది కాబట్టి ఇంకా ఆ పని కూడా పూర్తి చేసి వచ్చేసి అప్పుడు మాపింగ్స్ అవి చేస్తాను. మళ్ళీ నాకు అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారంటే ఇంకా ఏవో ఒకటి మాట్లాడుకోవడమే సరిపోతుంది. ఇంకా ఇలాగే ఉంటుందండి నాకైతే డైలీ రొటీన్ అయితే ఇంక ఇంతే. ఇంకా అంటే ఇంత పని ఉండదు కానీ ఇలాగే ఉంటుంది. ఇంకా ఐరన్ బట్టలు కూడా చాలా బట్టలు ఉండిపోయినాయి. అక్కడికి నేను ఐరన్ బాక్స్ అయితే పట్టుకెళ్ళిపోతాను, ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువ అయిపోతాయి కదా, ఎప్పుడు అప్పుడు అక్కడే చేసుకుందాం అనుకుంటాను. కానీ అసలు నేను చెయ్యే చేయను అక్కడ పని. ఏదో వంట అన్నా ఏదో పాపం మా అమ్మ ఎక్కువ ఇబ్బంది పడుతుందని చేస్తాను కానీ ఒక్క జత కూడా చేయను. ఐరన్ బాక్స్ తీసుకెళ్ళడం తీసుకురావడం అంతే తప్పితే అక్కడ నేనైతే ఏమీ చేయనండి అసలు. ఇంకా అంతే కదా, ఎవరైనా అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా అక్కడ ఇక్కడ ఒకటే అలా చేస్తాం చెయ్యం కాబట్టి ఇంకా అవి ఇవన్నీ ఎక్కువే. మళ్ళీ వచ్చిన తర్వాత అయితే అనుకుంటాను అక్కడ ఖాళీగా ఉన్నాను బోల్డు టైం వేస్ట్ చేశానని చెప్పి. కానీ ఎంత ఖాళీగా ఉన్నా అక్కడైతే మాత్రం నేను చేయను.
ఇంక ఇక్కడ ఆ బట్టలు కూడా ఉండిపోయినాయి. ఇంకా అక్కడ టాస్క్ ఏంటంటే మా మా తమ్ముడు మా పిల్లల ప్యాంట్లతో ఎంత ఇబ్బంది అనుకుంటున్నారు. బట్టలన్నీ ఒకటే సైజు, ఒకటే కలర్లో, ఒకటే. ఇంక ఇవన్నీ నెతుక్కోలేక మా మరదలు అయితే నాకు తెలియదండి వదినా బాబు ఏవో ఒకటి పెట్టండి అంటది. ఇంకెక్కడి నుంచి మా చిన్నోడిని అడగాలి, వేసుకున్న వాళ్ళకే తెలియదు అక్కడ బట్టలు అవి ఏంటో. ఈయన అడిగితే నాయి కదా అంటారు, మా చిన్నోడిని అడిగితే నాయి కదా అంటాడు. ఇంక ఈ బట్టలు సర్దుకుని బట్టలు ఎత్తుక్కోవడంలోనే మాకు, ఎందుకంటే నలుగురు వీళ్ళే కదా, మా ఇంట్లో ముగ్గురు మా తమ్ముడు, ఇంక వీళ్ళు నలుగురు ఒకటే సైజులు, ఒకటే బట్టలు, ఒకటే కలర్లో. జీన్ ప్యాంట్లు ఇంక వేరే కలర్లు ఎక్కడ ఉంటాయండి, అవే కదా ఈ టాస్క్. ఇప్పుడు నా దగ్గర చాలా ప్యాంట్లు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా నేను సెట్ చేయాలి అవన్నీని. సెట్ చేసి మా అమ్మతో అయితే పంపుతాను మా తమ్ముడి. ఇంక ఇక్కడ అయితే వచ్చేసి అత్తయ్య గారు మావయ్య గారు అయితే వచ్చేసారు. వీళ్ళు ఆటో అయితే ఆటో మీద అయితే వచ్చేసారు, ఇక్కడి నుంచి పంపించాము ఆటో. ఇంకా ఫ్రిడ్జ్ అయితే శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఇంకా కూరగాయలు వచ్చి సర్దుతున్నాను. కూరగాయలు సర్దేసి అప్పుడు మాపింగ్స్ అవి పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇక్కడైతే కూరగాయలు అయితే సర్దుతున్నాను. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు వచ్చారు కాబట్టి ఇంక నా పని అంతా హాల్లోకి వచ్చేసింది. ఇంక బయట ఏం చేయట్లేదు నేను. ఇంకా అవి అప్పుడే ప ఇంచుమించు అలా అవుతుంది కాబట్టి ఇంక ఇవన్నీ అయితే చెప్పుకుంటూ కూర్చున్నాం. ఇంకా అవి ఇవి అని చెప్పి అదే మా పిల్లల గురించి ఎక్కువ మాన్య గురించి ఇక్కడ డిస్కషన్ నడుస్తుంది. ఇంకా అలా చేస్తుంది ఇలా చేస్తుందని మా తేజ అయితే చెప్పారంట, చాలా అల్లరి చేసేస్తుందని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అత్తయ్య గారు మామయ్యగారు పూజకి అయితే లేరు కాబట్టి ఇంక పూజ రోజుని అని చెప్తున్నాను. అదే మా తమ్ముడు చీర పంపించింది చెప్తున్నాను, చీర బాగుంది అంటున్నారు. ఇంకా వచ్చేసి అత్తయ్య గారి దగ్గర ఉన్న చీర అయితే వచ్చి అది నాకైతే మొన్న పెళ్ళైంది కదండి, మా పెద్ద వదిన గారు అయితే పెట్టారు పెళ్ళిలోని, కానీ వాళ్ళు అయితే చూడలేదు. మా వదినకి నాకు కూడా సేమ్ ఇవే కలర్లు వేరంతే, తనది గ్రీను నాది రెడ్ నా పింకు. ఇంకా అదే చూపిస్తున్నాను. ఈయన కూడా ఈయన కూడా చూడలేదు ఆ చీర ఇప్పటి వరకు. అంటే ఇంక నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా లోపల పెట్టేసాము, మనం వచ్చినప్పుడే తెచ్చాను. ఇంక ఇవాళ వచ్చి వీళ్ళు వచ్చినప్పుడే నేను కూడా క్లియర్గా చూడటం, ఇంకా అందుకని ఇదైతే వీళ్ళకి చూపిస్తున్నాను. బాగుంది చీర అన్నారు. ఇంకా మా వదింది నాది ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇంక ఎవరైనా ఊరు నుంచి వచ్చారంటే ఇంకా వాళ్ళ దగ్గర పూట పూట సరిపోద్ది. ఈ లోపు ఏం చెప్పుకు ఇంకా ఏదో చెప్పుకుంటానే ఉంటాం కాబట్టి. ఇంక మా సాతు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంక రూమ్లోకి వెళ్ళి చదువుకోమని చెప్తున్నాం స్నానం చేసేసి. ఇంకా స్నానానికి వెళ్ళేటప్పుడు అయితే ఒకసారి నా దగ్గరికి వచ్చి, వీడి కెమెరాకి భయపడి అసలు నా దగ్గర రావట్లేదండి, ఏ టైంలో కెమెరాతో ఈయన షూట్ చేస్తారని చెప్పి నా దగ్గర రావట్లేదు. కానీ పాపం నా దగ్గరే ఉంటారు ఇద్దరు పిల్లలు కూడాని. నన్ను అలా పట్టుకోను, ఇలా ఇలాగా అలాగా బుగ్గలకి వెళ్ళటం. ఇంక ఈ మధ్యన అయితే నా దగ్గరికి ఎక్కువ రావట్లేదు. ఒక్కోసారి అయితే ఎందుకమ్మా బాబు ప్రతిదీ తెస్తావు అంటున్నాడు. ఇంకా అందుకని తీయట్లేదు. మా పెద్దోడు కూడా అలాగే అసలు నా దగ్గరికే రావట్లేదు. అంటే వాళ్ళకి అంత నచ్చట్లేదండి నేను అన్నీ తీయడం. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా వంట అయితే అయిపోయింది. బెండకాయ కర్రీ అయితే చేశాను. ఇంక నేనేం కర్రీస్ అది ఏం తీయలేదు, ఎందుకంటే నేను కూడా అంత పర్టికులర్గా అయితే వం అలా వండేసాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే హాలు పెడదామని చెప్పి ముందైతే గదిలో అయితే పెట్టుకుంటున్నాను మాప్ అయితేని. ఇంక మాప్ పెట్టేసిన తర్వాత మూడుగా నేను లైన్గా ఒక్కటే పని చేయలేనండి, విడివిడిగా కొంచెం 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 చేసుకుంటాను. నాకు అదే అలవాటు. మా అమ్మకేమో ఆ పని అసలు నచ్చదు, అన్నీ ఒకసారి చేసుకోవచ్చు కదా అంటే నేనేమో కొంచెం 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 చేసుకుంటాను. ఇంక ఇక్కడితో వంటగది కూడా క్లీన్ అయిపోయింది ఇంక పొద్దుటికి. ఇంకా నా వీడియో అయితే ఈ రోజుకి ఇంతే అండి. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ వేసుకోండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. ఉంటాను, బాయ్.